గ్యారంటీ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన అన్న బలసాని కిరణ్ కుమార్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు, కిరణ్ అన్న అభిమానులకు ముందుగా నా ధన్యవాదాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం న్యాయం చేశారు బడుగు బలహీన వర్గాలకి, చంద్రబాబు నాయుడు గారు ఏం అన్యాయం చేస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. మనం చంద్రబాబు నాయుడు గారు ఏం అన్యాయం చేస్తున్నారు, దాన్ని మనం ఎట్లా ఎదుర్కోవాలంటే మనకు అధికారం రావాలి. అధికారం వస్తే కదా ఏదైనా చేయగలుగుతాం. దానికి మనం ఏం చేయాలి అనేది మాట్లాడుకోవాలి. ఇక్కడ నేను ప్రత్తిపాడు మండలం సంబంధించిన అన్ని గ్రామాల ప్రజలు ఉన్నారు కాబట్టి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మనం ఏ ఏ కార్యక్రమం అయినా జనాల్లో తీసుకెళ్లాలంటే ముందుగా గ్రామ స్థాయి నుంచి పార్టీ బలోపేతంగా ఉండాలి. గ్రామ స్థాయి నుంచి పార్టీ బలోపేతంగా ఉండాలంటే గ్రామ కమిటీలు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఆ గ్రామ కమిటీలు ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఏ కార్యక్రమం అయినా మనం అంత స్ట్రాంగ్గా చేయగలుగుతాం. దానికి సీనియర్ నాయకులు, యువత వీళ్ళిద్దరు కోఆర్డినేషన్ ఉంటేనే చేయగలుగుతాం. నేను ఇక్కడ ఉన్న పెద్దలందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు యు యువతను కూడా వాళ్ళని కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళ సలహాలు ఇస్తూ వాళ్ళని కూడా ముందుండి మీరు నడిపిస్తూ గ్రామ కమిటీలు ఏ వర్గ విభేదాలు లేకుండా అందరి సమక్షంలో ఇంట్లో కూర్చొని కమిటీలు వేయకుండా అందరూ మీటింగ్ పెట్టుకొని ఒక మంచి కమిటీని ఇస్తే అన్ని ప్రోగ్రామ్స్ మనం ఈ ఇప్పుడున్న ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని ఎదుర్కోవడానికి అందరం మనం సహకరించుకొని చేయగలుగుతాం. Thank you.
నమస్కారం అన్న. ముందుగా మనకు కొత్తగా నియమితులైనటువంటి మండల కన్వీనర్ హనుమంత్ గారికి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎంతవరకు ఇదే ఫస్ట్ మీటింగ్ అనుకుంటే ఇక్కడ అదైనా అయిన తర్వాత అందరూ కూడా గట్టిగా ఆయనకి చప్పట్లు కొట్టి మండల కన్వీనర్గా అందరూ ఆహ్వానిద్దాం ఫస్ట్ ఆయన్ని, అప్పుడు బెదరపడకుండా. విషయం ఏంటంటే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం బాబు రీకాలింగ్ మేనిఫెస్టో. ఇది మీకు అందరికీ అర్థమయ్యి ఉంటుంది. పాయింట్ ఏంటి ఇక్కడ ఇది ఎందుకు పెట్టామన్న దానికి ఏంటంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. ఈ ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడి తర్వాత మిగతా విషయాలు కూడా అన్నీ మాట్లాడతాను. బాబు షూరిటీ మోసం గ్యారంటీ, ఇది ఈ కార్యక్రమం తాలూకు ముఖ్య ఉద్దేశం.
ఈ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అన్నదానికి ఎందుకు మనం ఈ రోజు ఇక్కడికి రా రావాల్సి వచ్చిందంటే ప్రజల తరపున పోరాటం కోసం వచ్చి మనం ఇక్కడ రావాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే ఆరు పథకాల అబద్ధాలు మోసపు పథకాలతో కూటమి ప్రభుత్వం ఫామ్ చేసింది, అది పేద ప్రజల్ని మోసం చేసి వాళ్ళందరినీ నమ్మబలికించి ఎక్కువగా డబ్బులు వస్తాయని ఆశపడితే అందరూ కూడాను ఆశపడి అరే మాకు ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయేమో నిజంగానే బాబు వచ్చి ఇచ్చేస్తాడేమో దాంతో పాపం అందరూ కూడాను మనం పెట్టేది చాలక అన్నట్టు లేదు ఆయన వచ్చి ఇంకా ఇచ్చేస్తాడని దాంతో పాపం చాలా మంది నమ్మారు. అది నిజం చెప్పాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వెల్ఫేర్ స్కీమ్లు ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళు వాళ్ళందరూ కూడా అలానే నమ్మి మోసపోయారు. మోసం వాళ్ళు చాలా మంది కూడాను సరే అన్ని వర్గాల వారు ఉన్నారు, వాళ్ళు వీళ్ళని కాకుండా ఈ రోజు చూసుకునేసరికల్లా గ్యాస్ నుంచి బస్సు వరకు అన్నిటికీ ఎగనామం పెట్టడం జరిగింది. గ్యాసు లేదు, బస్సు లేదు. అలా అని చెప్పి మన ప్రతి మన ప్రత్తిపాడు మండలం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఆ ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ అని ఎక్కువగా రైతులకి సంబంధించినటువంటి ఎక్కువగా ఉంటాం. మనకి రైతు వారికి ఎక్కువగా జీవితం ఉంటుంది మన అందరిది కూడా. రైతు భరోసాకి మనం ఆ రోజుల్లో అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంటే రైతు భరోసా కింద ఎవరికైతే ఎంత హామీ ఇచ్చి వాళ్ళకంటూ తలా ఇంకా అంతే అని చెప్పి ఇచ్చినటువంటి రైతులకు ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మనకు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. నాకు తెలిసి ఏ గవర్నమెంట్ కూడా రైతు భరోసా కింద రైతులకు ఎవరికి కూడాను ఆదుకున్నది లేదు. మరి నాకు గుర్తున్నంత వరకు మరి ఏ ప్రభుత్వం ఇచ్చింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మొదట ఇది ఐదు వారాల పాటు కార్యక్రమం. ప్రతి కార్యక్రమం కూడాను ఇదేంటంటే మొదట్లో జిల్లా స్థాయిగా జరుగుతుంది, తర్వాత నియోజకవర్గ స్థాయిలో జరుగుతుంది, తర్వాత మండల స్థాయిలో జరిగిన తర్వాత లాస్ట్ రెండు వారాలు ఇది గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడాను మన నాయకులందరూ కూడాను గ్రామ స్థాయిలో ఇంటింటికి వెళ్ళి మన ప్రజలు ప్రజల తరపున వాళ్ళకి అమ్మ మీరు ఈ అర్హులు, ఈ అర్హత వల్ల మీకు ఈ రోజు మీకు ఇది ఇస్తానన్నారు, ఇది ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళ చైతన్యం తీసుకొచ్చి రేపు రానున్న రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం చేసిన మోసాలను వాళ్ళ ముందు పెట్టి వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు ఏదో తొలి అడుగుని తిరుగుతున్నారు, వాళ్ళు వచ్చిన వాళ్ళని వాళ్ళు తలదన్నేలాగా వాళ్ళు ఎదురు ప్రశ్నించేలా వాళ్ళ యొక్క మేలు కొలిపి రానున్న రోజుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి చేస్తున్నటువంటి ఒక కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడాను గ్రామ స్థాయిలో నాయకులుగాను అందరూ కూడాను మీరందరూ కూడా పాలు పంచుకొని ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేయాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.